రెడీయా?
ఏమిటి ఇవాళ దొరగారింత వేగంగా ఆఫీస్కు బయలుదేరుతున్నారు?
దొరసానుల్ని ఇంటర్వ్యూ చేయడానికి.
దొరసన్లా? వాళ్ళెవరు?
ఇంతలోనే అనుమానమా? ఊరికే అన్నానులే. ఇవాళ టైపిస్ట్ ఉద్యోగానికి పది మంది అమ్మాయిలు వస్తున్నారు, వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలి.
అమ్మాయిలంటే చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ?
వయసులో ఉన్నవాళ్లే
ఏ టైప్ చేయడానికి మగాళ్ళు పనికిరారా?
పనికొస్తారనుకో, ఆడవాళ్ళైతే స్మూత్గా వర్క్ చేస్తారని.
ఆహా. ఏమండి, ఆ ఇంటర్వ్యూకి మీరే వెళ్ళాలా? మావయ్య గారిని చేయమనొచ్చుగా.
ఏ నే పనికిరానా?
అది కాదండి, ఆయనకైతే అనుభవం ఉంది కదా అని.
నాకు అనుభవం లేదని వద్దంటావా? లేక ఇందులో కూడా మీ అమ్మ ఫిట్టింగ్ ఏమైనా ఉందా?
అబే అదేం లేదండి.
అయితే నోరు మూసుకో, ఇంటర్వ్యూ నేనే చేస్తాను, వస్తాను. గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా. ఇంటర్వ్యూకి అమ్మాయిలు వచ్చినట్టేనా?
వచ్చేసారు సార్.
వాళ్ళ సర్టిఫికెట్లన్నీ లక్ష్మి వెరిఫై చేసిందా?